ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షక మహాశయులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక మంచి విషయం గురించి, ఎందుకంటే ఇది ప్రతి ప్రేక్షకునికి తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా అండి. ఇందులో మనం ఈ వాస్తుకు సంబంధించిన విషయాలు ఏవి కాకుండా ప్రేక్షకులతో కొన్ని నా యొక్క మనసులోని మాటలు చెప్పుకుందామనే ఉద్దేశంతో ప్రేక్షకులకి ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే ఇది మనకు వందో వీడియో అండి. ఈ వీడియోతో మనం వంద వీడియోలు పూర్తి చేసుకుంటున్నాము. చాలా హ్యాపీగా ఉంది. అలాగే సబ్స్క్రైబర్లు కూడా బాగా పెరిగారు, అలాగే వ్యూవర్స్ కూడా బాగా పెరిగారు. అలాగే చాలామంది ఫోన్ చేసి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. సార్, మీ వీడియోలు చాలా బాగుంటున్నాయి, ఇలాంటి వీడియోలు ఇంకా చేసి ప్రజలకు అందిస్తే ఎంతో కొంత, అంటే వంద మంది చూస్తే అందులో పది మంది అయినా ఈ వాస్తు లోపాలను సవరించుకుంటారు, కాబట్టి ఇలాంటి వీడియోలు ఇంకా చాలా చేయండి అని చాలామంది అడుగుతా ఉన్నారు. చాలా సంతోషం అండి. ఖచ్చితంగా మీకోసం, మన కోసం, ప్రతి ఒక్కరి కోసం నేను ఈ వీడియోలు చేస్తూ నాకు మా గురువు గారు నేర్పించిన వాస్తు యొక్క విద్యను ఇంకా పది మందికి దగ్గరికి చేరువలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ వీడియోలు చూస్తూ ప్రతి ఒక్కరూ వాస్తుపైన అవగాహన పెంచుకుంటూ, అంటే ఎంతో కొంతైనా వాస్తుపైన అవగాహన పెంచుకుంటూ ఇంకా కొంతమందికి, అంటే మీ పక్కింటి వాళ్ళకు కావచ్చు, లేదా మీ బంధువులకు, లేదా మిత్రులకు, ఎవరికైనా సరే ఎంతో కొంత మీకున్న వాస్తు నాలెడ్జ్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న లోపాలు ఏవైనా ఉంటే మీరు వాళ్లకు కొంతవరకు ఈ విధంగా ఉండవచ్చు, ఈ విధంగా ఉండకూడదని చెప్పే స్థాయికి మీరు ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఈ వాస్తు వీడియోలు అనేది ప్రతి ఒక్కరికి ఈ సమాజానికి ఖచ్చితంగా అవసరం అండి ఇది. ఎందుకంటే వాస్తు లేదు అనే వాళ్ళు కొంతమంది ఉన్నారు, కానీ అటువంటి వాళ్ళను పట్టించుకోవద్దండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అనేది ఉంది. కాబట్టి ఈ వాస్తుని ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలని నేను ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటూ, మీరు కూడా ఒక గొప్ప వాస్తు ప్లానర్ కావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, మనం ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏమిటి అని తెలుసుకుంటే, చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క గృహంలోని వాస్తు దోషాలు ఏవైనా ఉంటే అది పెద్దది కానీ చిన్నది కానీ కామెంట్ చేస్తున్నారు, వదిలేస్తున్నారు. నేను కొంచెం ఎక్కువగా బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు డే అంతా విజిట్లోనే ఉంటాను. నేను ఎప్పుడో నైట్ ఇంటికి వస్తూ ఉంటాను, ఒక్కోసారి అక్కడే కూడా ఉండాల్సి వస్తుంది. కాబట్టి నేను ప్రేక్షకులకు విన్నవించుకునేది ఏమంటే, మీరు కామెంట్ చేస్తున్నారు, బాగుంది. కామెంట్ చేసి అలా వదిలేయకుండా ఖచ్చితంగా నాకు ఫోన్ చేయండి మరి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తారు, నేనేం చూస్తాను, దానికి రిప్లై ఇవ్వడానికి ఒక్కోసారి నాకు సమయం సరిపోవట్లేదు. ఎందుకంటే మర్యాద టైపింగ్ చేసి మీకు పంపించాలంటే నేను కొంచెం టైర్డ్ అయ్యి వచ్చినప్పుడు చూస్తాను, కానీ అలా వదిలేస్తాను, అది నా తప్పు. కాకపోతే మీరు తెలుసుకోవాల్సింది ఏమంటే కామెంట్ చేయండి, అలాగే ఫోన్ కూడా చేయండి. అది ఎటువంటి సమస్య అయినా సరే ఖచ్చితంగా, అది చిన్నదైనా పెద్దదైనా సరే నేను ఖచ్చితంగా సలహా ఇస్తాను. మీరు ఫోన్ చేయండి. ఒకవేళ నేను ఫోన్ లిఫ్ట్ చేయలేని పరిస్థితిలో ఉంటే మాత్రం ఇంకోసారి చేయండి, అపార్థం చేసుకోవద్దండి. ఎందుకంటే ఒక్కోసారి నేను ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ వర్క్ మీదే ధ్యాసంతా పెట్టింటాను. ఏదైనా ప్లాన్ చేసేటప్పుడు కానీ లేదా విజిట్లో వెళ్ళి ఆ ఇంటిని పర్యవేక్షిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఫోన్ అనేది నేను తీయనండి. అంత మాత్రాన మీరు డిసప్పాయింట్ కావద్దు, అలాగే అపార్థం చేసుకోవద్దు, ఈయన ఇంత బిజీనా అది ఇది అని అనుకోవద్దండి. దయచేసి ఒకసారి చేయండి, ఎత్తలేకపోతే ఇంకోసారి చేయండి. అప్పుడు కూడా నేను ఎత్తలేదంటే ఖచ్చితంగా సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత, అంటే ఎనిమిది తొమ్మిది ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరెవరు ఈరోజు ఫోన్ చేశారు, ఎవరి ఫోన్లు నేను మాట్లాడలేదు అని ఖచ్చితంగా ఆ లిస్ట్ తీసుకొని ఖచ్చితంగా నేను రిప్లై ఫోన్ అనేది చేసి తీరుతానండి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీ యొక్క సమస్యని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, అలాగే ఫోన్ కూడా చేయండి. అంటే ఫోన్ చేస్తే గురువు గారు ఏమనుకుంటారో అనే ఆలోచన మాత్రం మీకు పెట్టుకోవద్దండి. ఖచ్చితంగా నేను కూడా మీలాంటి ఒక మనిషిని, ఎందుకంటే ఎదుటి వ్యక్తిలోని బాధని అర్థం చేసుకునే గుణం నాకు ఉందండి. ఖచ్చితంగా మీరు ఫోన్ చేయండి. నేను ఒకవేళ ఫ్రీగా ఉంటే అప్పుడే ఫోన్ లిఫ్ట్ చేసి మీతో మాట్లాడతాను. ఒకవేళ నేను ఫ్రీగా లేను, వర్క్లో ఉన్నానంటే నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను రిప్లై చేస్తానండి. రిప్లై ఫోన్ చేసి మీతో మీ సమస్యల్ని ఖచ్చితంగా నేను తెలుసుకొని దాని యొక్క రెమెడీస్ నాకు తెలిసిన మేర మా గురువులు నేర్పించిన వాస్తుశాస్త్రం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీకు చెప్పి మీతో నేను మనసు పంచుకుంటానండి ఖచ్చితంగా. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గుర్తు చేసుకుంటారని మనవి చేసుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు ఈ విషయం మీ మిత్రులకు మీ బంధువులకు share చేసి వాళ్ళను కూడా ఈ విధంగానే అర్థం చేసుకుంటారని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ thank you, thank you so much. Me Jagadeesh.